Welcome to Neti Charitra News channel.
Press meet పెట్టి సాయిబాబా గౌడ్ని అంజాగౌడ్ దగ్గర ముప్పై వేలు నలభై వేల రూపాయలు తీసుకొని బతుకున్నావు అంటావా? నువ్వు నీకెట్లా తెలుసు ముప్పై వేలు నలభై వేలు తీసుకున్నావు? వాళ్ళిద్దరి మధ్య బ్రోకర్తనం చేసినావా? వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య బ్రోకర్ పని చేసినావా? లేకుంటే నీ వాళ్ళ లావాదేవీలు నీతో పాటు తీసి నీకేమన్నా పనప్ప చెప్పిరా కమిషన్ చెప్పి ముప్పై వేలు నలభై వేలు తీసుకొని ఏమని తమాషాలు చేస్తున్నావు? ఒక్కొక్క బీజేపీ నాయకుడు ఇంకెవడెవడో మాట్లాడతాడు. ఇరవై వేల మందిని తీసుకొచ్చి ధర్నా చేస్తా ఆర్మూర్ చౌరస్తాలు నేను నా సైన్యం అంట. అరే సన్నాసి దరిద్రుడా, ఇది ప్రజాస్వామ్యం, రాజుల రాజ్యం కాదు. ఇది ప్రజాస్వామ్యం. దీంట్లో రాజులకు సైన్యాలకి తావు లేదు. ఇరవై వేల ఇరవై వేల మందిని తీసుకొచ్చి ఆర్మూర్లో ధర్నా చేస్తావా? ఏమని అడుగుతావు ఇరవై వేల మందిని? మిల్లల్లో ఆడోళ్ళు ఫ్రీగా తిరుగుతున్నారా లేదని అడుగుతావా? లేకపోతే మీ మీరు వండించిన పంటకి సన్న బియ్యానికి ఐదు వందల బోనస్ వస్తుందా లేదని అడుగుతావా? లేకపోతే రైతు భరోసా నాలుగు ఎకరాలకు పడ్డదా లేదని అడుగుతావా? ఉద్యోగాలు వస్తున్నాయా లేవని అడుగుతావా? సిగ్గు శరం కొంచెం మానం మర్యాద ఏమన్నా ఉందా? ఏమన్నారు మా నాయకులను తిడుతున్నారు? మీ ఎమ్మెల్యే సోషల్ మీడియాలో ఎక్కువ ఉంటాడు, సొసైటీలో తక్కువ ఉంటాడు అన్నాడు. బరాబర్ మేము కూడా అదే అంటున్నాం. మీ ఎమ్మెల్యే సోషల్ మీడియాలో ఎక్కువ ఉంటాడు, సొసైటీలో తక్కువ ఉంటాడు. ఎందుకు చెప్తున్నా? ఎన్ని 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 వార్డులు తిరిగిర్రు మీరు? గెలిచిన తర్వాత ఎన్ని ఎన్ని వార్డులు తిరిగిర్రు? ఎన్ని ఊర్లో తిరిగారు? ఎన్ని ఊర్లలో రా యాత్రలు చేసిర్రు? ఎన్ని ఊర్లలో పల్లె నిద్రలు చేసిర్రు? ఉందా లెక్క? ఉందా లెక్క? పత్రం ఉందా? లెక్క లేదు, పత్రం లేదు, సిగ్గు లేదు, మానం లేదు, బుద్ధి అంతకంటే కూడా లేదు. ఇంకోటి అడుగుతున్నా, సీఎంఆర్ఎఫ్ చెక్కులను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే దానికి శాంక్షన్ లెటర్ చింపేసి ఇస్తారా? ఎన్ని ఎంత దమ్ము మీకు? మంది కుట్టిన పిల్లలు కూడా మాకు కుట్టిరని చెప్తారా? సీఎంఆర్ఎఫ్ చెక్కులల్లో ఎందుకు ఇంకా శాంక్షన్ లెటర్ చింపేసి ఇస్తున్నారు? చెక్కులు ఒకటే ఎందుకు ఇస్తున్నారు? ఎందుకంటే భయమా? రేవంత్ రెడ్డి గారిని, భట్టి విక్రమార్క గారిని చూస్తే మీకు భయమా? పడుతుందా? పాయింట్లు తడుస్తున్నాయా? వాళ్ళు ఇచ్చిన అభివృద్ధి ఫలాలు చూసి పాయింట్లు తడుస్తున్నాయా మీకు? ఎందుకు భయం? మీ నిర్మలా సీతారామన్ ఏమో ఢిల్లీ నుంచి కామారెడ్డికి వచ్చి రేషన్ షాప్లో మోడీ ఫోటో ఎందుకు లేదని అడుగుతారు. మరి అదే సిగ్గు శరం మానం సోయి ఏమన్నా మీకుందా? ఆ సోయి ఉంటే ఎందుకు చింపేసిస్తున్నారు శాంక్షన్ లెటర్లు? ఉట్టి చెక్కులే ఎందుకు లబ్ధిదారులకు ఇస్తున్నారు? సమాధానం ఉందా? సమాధానం ఉంటే తెల్లారి ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి ఎందుకు సమాధానం ఉందో. ఇంకోటి ఇంకోటి మాట్లాడతాడు మా ఎమ్మెల్యే ఎన్ని యాభై లక్షల యాభై లక్షల యాభై కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు పైసలు తీసుకొచ్చిండు. మేము తీసుకొచ్చిన పైసలు మీరు చెప్తారా? నేను ఒక్క నిమిషం మీకు చూపిస్తున్నా. ఇది మా నాయకుడు వినయ్ రెడ్డి గారు, T U F I D C, Telangana urban finance infrastructure development corporation, దీనికి అర్జీ పెట్టి ఆర్మూర్ డెవలప్మెంట్కి సహకరించురని. మీ నాయకులు తెస్తే మీ దరఖాస్తును బయట పెట్టండి, మీ ఎమ్మెల్యే లెటర్ హెడ్ మీద ఇచ్చిన దరఖాస్తును బయట పెట్టండి. మా నాయకులు లెటర్ హెడ్ మీద ఇచ్చిన దరఖాస్తును బయట పెడుతున్నాం. మీరు మీకు తెలివి ఉంటే, సిగ్గు ఉంటే, శరం ఉంటే, మీరు నిన్న మాట్లాడిన మాటల మీద నిలబడితే ఈ లెటర్ని బయట పెట్టండి. మీ ఎమ్మెల్యే లెటర్ హెడ్ మీద పెట్టిన రిక్వెస్ట్ లెటర్ని బయట పెట్టండి. ఇంకోటి, ఇంటిగ్రేటెడ్ పాఠశాల నేనే తీసుకొచ్చిన అంటాడు.
కొంచెమన్నా సిగ్గు శరం ఏమన్నా అనిపించదు ఇలాంటి మాటలు మాట్లాడడానికి? మీ ఎంపీ గారు ఒక నవోదయ స్కూల్ శాంక్షన్ చేసి, మీ అందరు తెలుసుగా, నవోదయ స్కూల్ శాంక్షన్ చేస్తే ఆయన ఎంపీ గారు ప్రెస్ మీట్లు అన్నారు, మరి రాకేష్ అడిగిండు అయినా నేను ఇయ్యలే అని. మీ ఎంపీ దగ్గరనే నీ మాటకు విలువ లేదు. మీ ఎంపీ దగ్గర ఆర్మూర్కి నవోదయం అంటే ఇయ్యను పో అంటే నవ్వుకుంటూ వచ్చినావు. ఏమంటావు? డెవలప్మెంట్కి పైసలు ఇవ్వకపోతే, మాకు శాంక్షన్ చేయకపోతే మినిస్టర్ పేషెంట్ పెట్టి పేల్చేస్తా అన్నావు కదా, మరి ఎంపీ పేషెంట్ ఎందుకు పేల్చావు? ఆర్మూర్కి ఇయ్యను పో నవోదయ అన్నాడు కదా, ఎందుకు పేల్చావు? దండేస్తావా? దండే దండం పెడతావా? దండే పిండం పెడతావా? మీ ఎంపీకి సమాధానం చెప్పు, ఉందా నీ దగ్గర సమాధానం? ఇంకోటి, ఆర్మూర్లో నా కాంగ్రెస్ నాయకులు అన్యాయాలు అక్రమాలు చేస్తారంటవా? ఏం అక్రమాలు చేసారు? మీ దొంగ నాయకులు అక్రమాలు చేసారు. నీ అనుచరుడు ఒకడు అంకాపూర్లో మట్టి మట్టి సరఫరా చేస్తూ దొరికిన మాట వాస్తవం కాదా? మీ నాయకులు, మీ డొంకేశ్వర్ మండలంలో ఉన్న నాయకుడు దొంగ రిజిస్ట్రేషన్ల మీద ఇన్సూరెన్స్ పైసలు క్లెయిమ్ చేసుకున్న న్యాయం కదా? కింగ్ కోర్టులో కింగ్ కోర్టులో కేసు ఫైల్ అయితే ఆర్మూర్లో డొంక మాట వాస్తవం కాదా? ఆర్మూర్ ప్రజలు చూస్తలేరు అనుకున్నాం. ఇంకోటి, మీ ఇంకో మీ నాయకుడు మచ్చల దగ్గర ఏదో అసైన్ భూములలో ఇండ్లు ప్లాట్లు పెట్టి అమ్మిన మాట వాస్తవం కాదా? ఇలాంటి కళ్ళకు కనబడతలేవా? కళ్ళు మూసుకున్నారా? చెవుల చెవులు మూసుకున్నారా? ఇంకోసారి ఖబర్దార్ రాజు బీజేపీ నాయకులను ఒకటే హెచ్చరిస్తున్నాం, పని పాట లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి ఆధారాలు లేకుండా ఇంకోసారి ఎవరైనా ప్రెస్ మీట్లు పెడితే ఖబర్దార్ ఒక్కోని కూడా రోడ్ల మీద తీరనీయం. ఇంకోటి, వీళ్ళు మాట్లాడితే ధర్మం కాపాడుతా ధర్మం కాపాడుతా అంటారు. పసుపోడు వచ్చిన మీ పాత్రికేయుల మిత్రులు అందరికీ ఐడియా ఉంటుంది. పసుపోడు వచ్చినప్పుడు అంబేద్కర్ చౌరస్తాలు అందరు పసుపు ఎల్లి సంబరాలు చేసుకున్నారు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఏ దరిద్రుడున్నా హిందూ మతంలో ఉంటున్నాడు ఎవ్వడన్నా కనీసం పసుపు పంటలకు చెప్పులేసుకుని నన్ను అడుగు పెడతా? మీ రాజ మీ బీజేపీ పార్టీ కిసాన్ మోర్చా నాయకులకు కొంచెమన్నా తెలివి ఉందా? ఎవడన్నా పసుపు పంటలు చెప్పులేసుకొని అడుగు పెడతారా? అలాంటిది పసుపుని తీసుకో, ఎంతో భారతీయ హిందువులు ఎంతో పవిత్రంగా భావించే పసుపుని రోడ్ల మీద జల్ల తొక్కుతారా? ఇదేనా మీ ధర్మం? ఇదేనా మీరు రక్షించే ధర్మం? ఖబర్దార్ చెప్తున్నా, మీ అన్ని గురువిందని గురువింద గింజ నీతులు, మీ కింద మీరు నలుపెరగారు. ఒకటే మాట, వాట్సాప్లో ఏదొస్తుందో అది ఉర్రాలే, పబ్బం గడపాలే, ఉండాలి. ఖబర్దార్ చెప్తున్నా, ఇంకోసారి గినంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదకి వస్తే ఇప్పుడు మాటలతోనే తర్వాత చేతలతో సమాధానం చెప్పాల్సిన అవసరం వస్తుంది.
Thanks for watching. Like, share and subscribe.